Hi friends, welcome back to my channel. ఏమైందంటే మా పాప బర్త్డే వస్తుందని నేనైతే షాప్కి వెళ్ళాము పాపకి డ్రెస్ తీసుకుందామని. అందులో అయితే పాపకి ఓ డ్రెస్ అయితే నచ్చింది. డ్రెస్ చూపిస్తాను మీకు. డ్రెస్ అయితే ఇదనమాట, ఇలా వచ్చింది డ్రెస్. డ్రెస్ ఇది కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. మా పాపకైతే 8 ఇయర్స్ ఇప్పుడు మా పాపకి. ఇది డ్రెస్ మామూలుగా చెప్పడం అయితే 1800 చెప్పారండి. 1800 చెప్తే మేమైతే 1000 రూపాయలకి అయితే అడిగాము. కానీ ఏ షాప్లో అయినా, బట్టల షాప్ అయినా బొమ్మల షాప్ అయినా పిల్లలకి సంబంధించినవి తీసుకున్నప్పుడు పిల్లల్ని అయితే తీసుకెళ్ళకూడదండి. నాకైతే అది బాగా అర్థమైంది. పిల్లల్ని తీసుకెళ్తే ఏమంటే వీళ్ళు ఏదైతే నచ్చిందంటారో అదైతే వాళ్ళు టాప్ రేట్ చెప్తారు, రేట్ అయితే అస్సలు తగ్గరు. వీళ్ళైతే మాకు అదే కావాలని అంటారు. అదొకటైతే పిల్లల్ని మట్టికి తీసుకోకూడదు. పిల్లల వస్తువులు ఏమైనా సరే, బొమ్మలైనా బట్టలైనా ఏమన్నా కొన్నప్పుడు. తర్వాత ఇదేంటంటే నా చిన్నప్పుడు మా అమ్మకి ఉండేది ఇటువంటి వర్క్ చీర, ఇలా స్టోన్స్ వచ్చి ఇలాగా ఈ క్లాత్ గట్టిగా ఉంటది క్లాత్ ఇది. ఇలాగే స్టోన్స్ తో మా అమ్మకు ఉండేది చీర. 2010 2011 ఆ టైంలో మా అమ్మ తీసుకుంది మెరూన్ కలర్ చీర. నాకైతే ఇంటికి వచ్చాక ఆ షాప్లో అయితే ఏమనిపించలేదు, ఆ లైటింగులతో అయ్యి బాగుంది కదా డ్రెస్ అని తీసుకొచ్చేసాను. ఇంటికి వచ్చాక నాకైతే అనిపించింది, ఇటువంటి డ్రెస్ చీర మా అమ్మకి ఉండేది కదా, ఇలాంటి work same cloth same stones అయితే ఇలాగే ఉండేది చీర అయితే అప్పుల్లోని. అప్పుడు నేనైతే చిన్నపిల్లనే నాకు తెలిసి, కానీ నాకు గుర్తుంది, బాగా గుర్తుంది. అప్పుడు మా అమ్మ తీసుకున్న చీర సంక్రాంతికి అనుకుంటా తీసుకుంది. అప్పుడు చీరలు కూడా ఏంటంటే చాలా బరువుగా గరుగ్గా ఉండి, ఇప్పుడంటే ఏంటి లైట్ వెయిట్ అని బాగా స్మూత్గా ఉంటున్నాయి ఇప్పుడైతే చీరలు. అప్పుడు మా అమ్మ తీసుకుందైతే బాగా గరుగ్గా ఉండేది చీర, అలాగే ఫుల్ వర్క్ అనమాట, బరువు మొయ్యలేమో అన్నంత బరువు, సేమ్ ఇలాగే స్టోన్స్ వర్క్. నాకు ఈ డ్రెస్ తీసుకుని ఇంటికి వచ్చేసాక అనిపించింది, అప్పుడు చీరలు ఇప్పుడు చాలా మంది ఇళ్ళకొచ్చి చీరలు 10 రూపాయలకి అనేసి కొంటున్నారు కదా, ఆ విధంగా పట్టుకెళ్ళిపోయిన చీరలు కానీ ఇలాగా చేసేస్తున్నారా, రీమోడలింగ్ చేస్తున్నారు అంటున్నారు కదా, ఈ విధంగా డ్రెస్సులు ఏమన్నా తయారు చేస్తున్నారా, కొంచెం ఇది యాడ్ చేశారు, ఇది కొంచెం ఇది యాడ్ చేశారు అనిపించింది నాకైతే. కానీ 2000 చెప్పారండి, ఇదైతే 1800 చెప్పారు డ్రెస్సు, 1000 రూపాయలు కూడా ఏమన్నా అన్నారు. మా పాప అయితే నాకు ఇదే కావాలి నాకు ఇదే కావాలని పట్టింది. పిల్లలు కావాలంటే వాళ్ళు కూడా రేట్ అయితే తగ్గరు, ఖచ్చితంగా తగ్గరు. పిల్లలు ఏదైతే కావాలంటారో అయితే నెంబర్ 1 క్వాలిటీ అంటారు, మంచి రేట్ అంటారు, మీరు అడిగిన రేట్లో బట్టలు కాదంటారు, ఏమేమో చెప్తారు. వీళ్ళు మట్టికి మాకు ఇవే కావాలంటారు. నాకు తెలిసిన మట్టికి పిల్లల్ని అయితే తీసుకెళ్ళకండి. పిల్లల్ని యొక్క ఏమైనా కొనాలంటే వాళ్ళకి ఏ విధమైన ఇష్టమో మనకు తెలుస్తుంది కాబట్టి మనం తీసుకొచ్చేయడం బెటరు.
నాకైతే అలా అనిపించిందండి. ఆ చీరలే ఇలాగా ఏమైనా డ్రెస్సులు తయారు చేస్తున్నారా అనిపించింది నాకైతే. నిజంగా నాకైతే బాగా గుర్తు, మా అమ్మకు ఉండేది ఇటువంటి వర్క్, ఇటువంటి చీర, సేమ్ క్లాత్ అసలు గట్టిగా అలాగే ఉంది ఇది. నాకు బాగా గుర్తు మా అమ్మకి కొనుక్కున్న చీర 2010, 2012లో. ఈ స్టోన్స్ పూసలు కూడా అప్పుడే సేమ్, ఇప్పుడు మోడల్ అయితే కాదు ఇది. కొంచెం ఇవి తయారు చేసి ఎలాగ వేసినట్టు అనిపించింది నాకైతే. ఏమో మనకి తెలియందే, అవును అదే అని అయితే నేను ఫిక్స్ అవ్వట్లేదు, నాకు అనిపించింది. ఎందుకంటే నేను చూసాను కాబట్టి, మా అమ్మ దగ్గర ఈ చీర సేమ్ క్లాత్ నేను చూసాను కాబట్టి. సో మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.